ఇవన్నీ కూడా సంస్థానాలుగానే ఉండిపోయినాయి. స్వాతంత్రం అయితే దేశానికి వచ్చింది కానీ ఏ రాజులు ఆ రాజులు వాళ్ళ యొక్క కూటాలను పరిపాలిస్తుందన్నమాట. సో దీనిని భారత ప్రభుత్వం ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఒక బాధ్యత అప్పచెప్పి, మీరు ఈ సంస్థానాలన్నింటిను ఈ యొక్క సంఘటితమైనటువంటి స్వతంత్ర భారతంలో భాగంగా చేయాలి అని చెప్పారు. అప్పుడు అందరినీ కలుస్తూ పోయి నయాన భయాన భయపెడుతూ, లేకపోతే వారికి కావాల్సింది వారికి ఏం కావాలనో వారికి పంచిచ్చి అందరు రాజుల యొక్క రాజ్యాలను ఈ యొక్క ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క స్వతంత్ర భారతదేశంలో కలిపారు. అందులో రెండు సంస్థానాలు చాలా కష్టమైనవి. అందులో ఒకటి హైదరాబాద్ సంస్థానము, రెండవది జమ్మూ కాశ్మీర్ సంస్థానం. అప్పుడు హైదరాబాద్ సంస్థానంకు స్వతంత్ర రైల్వే ఉంది, సొంతంగా డబ్బులు ముద్రించుకునేటువంటి ముద్రణా శక్తి ఉంది. కాబట్టి అతను అన్నాడు, నేను మేము డైరెక్ట్గా పాకిస్తాన్లో కలిసిపోతాము, మాకు మీరు ఇచ్చేయాలి, పాకిస్తాన్ విడిపోయింది కదా అని చెప్పారు. సో అప్పుడు మీరు ఆ ఫొటోస్, ఆ విజువల్స్ కూడా చూడొచ్చు. పంతొమ్మిది వందల నలభై ఏడులో సర్దార్ వల్లభాయ్ పటేల్ అక్కడ సంస్థానాధీశుడైనటువంటి ఆ యొక్క హైదరాబాద్ సంస్థానానికి సంబంధించిన అధిపతిని కలిసినప్పుడు ఎలా ఉన్నాడు, తర్వాత మీటింగ్ అయిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్కు అక్కడ ఉన్నటువంటి పఠాన్ ఏ విధంగా ఎంత వంగి కృతజ్ఞతాభావంతో చెప్పాడు అని. సో అది చాలా కష్టం అనిపించింది అనమాట. అప్పుడు హైదరాబాద్ను మనం భారతదేశంలో భాగం చేశాం. ఈ మధ్యలోనే ఏమైపోయిందంటే జమ్మూ కాశ్మీర్ యొక్క రాజు ఇది పాకిస్తాన్లో నేను పెట్టుకోవాలన్నా భారతదేశంలో పెట్టాలన్నా దీన్ని, ఈ యొక్క రాజ్యాన్ని ఎక్కడ విలీనం చేయాలి అనేటటువంటి ఆ యొక్క సందిగ్ధంలో కొంత సమయం గడిచింది. సో ఇదంతా సంస్థానాలంటే కలిపిపోయిన తర్వాత ఐదో ఐదు వందల ముప్పై మూడు ఐదు వందల ముప్పై నాలుగో సంస్థానంగా జమ్మూ కాశ్మీర్ ఉంది. ఆ జమ్మూ కాశ్మీర్ను కలపడం కోసం ఆయన వెళ్ళాల్సింది పోయి మొట్టమొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అది ఇష్యూ అయిపోయి దానికి United United Nations of Organization ఐక్యరాజ్య సమితికి అంతర్జాతీయ సమస్యగా తయారైపోయి అక్కడ తయారు చేశారు. అదే మూడు వందల డెబ్బై ఆర్టికల్. అందే అదే మూడు వందల డెబ్బై ఆర్టికల్. ఆ మూడు వందల డెబ్బై ఆర్టికల్ మన నరేంద్ర మోడీ గారు దాన్ని రిజాల్వ్ చేసి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ మన యొక్క దేశంలో ఒక భాగం అయిపోయి సగటు జమ్మూ కాశ్మీర్ విద్యార్థులు మన యొక్క నూట నలభై కోట్ల జనాభాలో ఒక భాగం అన్నమాట ఇది. సో అప్పుడు మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు ఒక యుద్ధం వచ్చింది. పాకిస్తాన్ మనతో విడిపోయిన తర్వాత ఐదు నెలలకే యుద్ధం చేసింది అనమాట. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ మాకు కావాలి, రాజు ఇంకా సందిగ్ధంలో ఉన్నాడు, ఇది భారతదేశంలో కలపాలన్నా పాకిస్తాన్లో కలపాలన్నటువంటి సందిగ్ధంలో వాళ్ళు ఏమన్నారంటే ఇది భూతల స్వర్గము, ఇది మేము కలప మాకు జమ్మూ కాశ్మీర్ మాకుంటే బాగుంటుందని. అయితే రాజుగారు ఏమన్నారంటే నేను ఆల్రెడీ చెప్పేశాను, ఇది భారతదేశంలో విలీనమైంది, ఎందుకంటే ఇది శివపార్వతుల వారు పార్వతి శివుణ్ణి పెళ్లి చేసుకోవాలనే కోరికతో అక్కడే అక్కడ ఉన్నటువంటి ఒక సరస్సులో చాలా ఏండ్లు ఆమె ధ్యానం చేయడం జరిగింది. అందులో అక్కడే ఉంటుందన్నమాట.
సో ఆ భాగంగా ఆయన ప్రకటించి చెప్పే లోపలే మళ్ళీ పాకిస్తాన్ మన మీద ఇమీడియట్గా యుద్ధానికి వచ్చిందనమాట. ఆఫ్ కోర్స్ దాన్ని ఆ యుద్ధంలో మనం గెలిచాం. సో అది ఆ విధంగా. ఇది ఎందుకు ఈయన యొక్క జన్మదినాన్ని మనం గొప్పగా భావించుకుంటున్నాము, స్ట్రాంగ్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటున్నామంటే, ఇతను భారతదేశంలో విడిపోయినటువంటి ఈ సంస్థానాలంటను స్వతంత్ర భారతంలో ఒక భాగంగా చేసి ఈ రోజు నూట నలభై ఐదు నుంచి నూట యాభై కోట్ల దేశం జనాభా కలిగినటువంటి ఒక భారతదేశంగా నాలుగవ అత్యంత గొప్ప ఆర్థిక వ్యవస్థగా ఎదగడానికి కోసం ఈరోజు దోహదపడినటువంటి కారకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. కాబట్టి ఈ యొక్క Muppavarapu Venkaiah Naidu గారు కూడా మీలాంటి యువతి యువకులందరినీ కూడా దేశం యొక్క సమైక్యతలో ఈ యొక్క ఈ యొక్క దేశం ప్రపంచంలో అగ్రగామిగా నిలబడడం కోసం మిమ్మల్ని ప్రేరణ పొందించి మీదైనటువంటి విధానంతో మీ శక్తి యుక్తితో మీరు ఎదిగి ఈ యొక్క దేశానికి ఒక గొప్ప శక్తి సంపన్నులుగా, ఒక శక్తిగా తయారవుతారని చెప్పి ఆయన యొక్క ఈ సంకల్పంతో వీలైనంత వరకు ఎక్కువ యువతి యువకులు ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలను, ఇన్స్టిట్యూషన్స్ను విజిట్ చేసి మిమ్మల్ని అందరినీ ఇన్స్పైర్ చేస్తున్నమాట. కాబట్టి ఇందులో మీరు టార్గెట్ గ్రూప్ అంతా మీరే కాబట్టి సో మీరందరూ కూడా ఆ నలభై ఐదు యాభై నిమిషాలు చాలా శ్రద్ధతో మనం ఆ టాక్ను వినాలా. సో అందులో మంచి మంచి పాయింట్లు ఉంటే మీరు నోట్ చేసుకోవాలి. ఓకేనా? రైట్, ధన్యవాదాలు. సో.